అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో అటు Ysrcp కి ఇటు టిడిపికి పెద్ద తలనొప్పిగా మారినటువంటి వ్యక్తులు ఇద్దరున్నారు. మనందరం కూడా తెలుసు. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, సేమ్ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తే Ab Venkateswara rao గారు. మనందరం కూడా తెలుసు. ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. డీజీపీ ర్యాంక్ దాకా వెళ్ళి ఆయన మీద కొన్ని ఆరోపణలు ఎదుర్కొని ఆయన ఈలోగా ఆయన సర్వీస్ అయిపోవటం అదంతా జరిగింది. సో ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అంతేకాదు, పార్టీ విధి విధానాలపైన కూడా ఆయన పూర్తిగా వ్యతిరేకంగా మాట్లాడుతూ విమర్శిస్తూ ఉన్నాడు. ఆయనకి తెలుగుదేశం పార్టీ ఏదో ఒక క్యాడర్ ఇచ్చింది, కానీ అది దాన్ని ఆయన యాక్సెప్ట్ చేయలేదు, తీసుకోలేదు. సో అదేవిధంగా Ysrcp లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు Vijay sai reddy గారు. ఈయన కూడా సేమ్ వాళ్ళ కమ్యూనిటీ, రెడ్డి సామాజిక వర్గమే. ఆయన ఓడిన ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనకపోయినప్పటికీ ఆ రాజ్యసభ ఇచ్చి ఏదో ఒకటి ఇచ్చి ఆయనకి Ysrcp లో కీలక పాత్రతోటి పనిచేపిస్తూ వచ్చినటువంటి వ్యక్తి Vijay sai reddy గారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా అత్యంత సన్నిహితులు ఆయనకి. ఒకానొక సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాలి, అపాయింట్మెంట్ లేకుండా మాట్లాడేటువంటి వ్యక్తుల్లో ఎవరన్నా ఉన్నారంటే 1 2 3 4 5 మెంబర్స్లో ఉన్నారంటే Vijay sai reddy గారు ఉండేవాళ్ళు. సో ఆయన కూడా ఇప్పుడు ఆయన నుంచి విభేదించి బయటకు వచ్చారు. సో ఇప్పుడు ఆయన Ysrcp ని కూడా విమర్శిస్తూ ఉన్నారు. సో ఈ రెండు క్యారెక్టర్లు కూడా ఒకే రకంగా ఉన్నాయి. అటు తెలుగుదేశం పార్టీకి Ab Venkateswara rao గారు, ఇటు Ysrcp కి Vijay sai reddy గారు, ఇద్దరు కూడా తలనొప్పిగా మారారు. సో అంతేకాదు, ఇప్పుడు రాష్ట్రంలో వీళ్ళిద్దరు కూడా Ysrcp గురించి ఏం మాట్లాడతారని Vijay sai reddy గురించి Ysrcp శ్రేణులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ గురించి ఏ బాంబు పేలుస్తాడా Ab Venkateswara rao గారని తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా చూస్తూ ఉన్నారు. సో ఇది కథ. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళిద్దరి మీద ప్రజలందరూ కూడా ఇరు పార్టీలు కానీ, అటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇటు Ysrcp కావచ్చు, వీళ్ళిద్దరు ఏం మాట్లాడుతున్నారు, అసలు నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారు అనే అంశాల మీద ఒకసారి మనం రివ్యూ చేస్తే, Ab Venkateswara rao గారు ఇటీవల కొన్ని ఇంటర్వ్యూల్లో మాట్లాడుతూ నేను ఒక కొత్త పార్టీ పెట్టబోతున్నాను అనే మాటలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని విభేదించారు ఆయన, పార్టీతో సత్సంబంధాలు లేవు. ఆయన అనుకున్న రీతిలో, ఆయన అనుకున్న స్టేజ్లో, అంటే ఆయన డీజీపీ ర్యాంక్ కదా, ఆ స్థాయిలో ఆయనకి పదవి అనేది ఇవ్వలేకపోయింది తెలుగుదేశం పార్టీ. కానీ ఏదో ఒకటి ఇచ్చింది, ఆయన ఏం సరిపెట్టుకోలేదు. పైగా అదిగాక తెలుగుదేశం పార్టీలో అందరితో సత్సంబంధాలు లేవు, ఆయన ర్యాంకుకు తగ్గట్టుగా ఆయన్ని మర్యాద ఇవ్వట్లేదు అనేది ఆయన భావన కావచ్చు. సో అందువల్ల ఆయన సైలెంట్ అయిపోయారు. పార్టీకి వ్యతిరేకంగా ప్రతి ఒక్క విషయంలో కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక చూస్తే విజయసాయిరెడ్డి గారు కూడా అంతే. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ఎటువంటి విభేదాలు వచ్చినాయో బహిరంగంగా తెలియదు, కానీ పార్టీ నుంచి బయటకు వెళ్ళారు, కొన్నాళ్ళు సైలెంట్గా ఉన్నారు. అయితే మొత్తం మీద బీజేపీ నేతలతో టచ్లో ఉన్నారు, కానీ వైఎస్ఆర్సీపీని మాత్రం విభేదిస్తున్నారు. ఇంకా కొన్ని ప్రెస్ మీట్లలో చంద్రబాబు నాయుడు గారు అపారమైనటువంటి మేధావి, ఆయనకు మంచి రాజకీయ అనుభవం ఉంది అని చెప్పేసి ఇక్కడ కర్ర ఇరగకుండా పాము చావకుండా చాలా తెలివిగా వ్యవహరిస్తున్నాడు. కానీ ప్రజలకు అర్థమవుతుంది కదా ఆయన ఏం మాట్లాడుతుంది ఏంటనేది ప్రజలకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇలాంటి డబల్ గేమ్లు ఆడుతూ మాట్లాడుతున్నటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. వెళితే ఇప్పుడు ఆయన టీడీపీలో చేరినా ఎవరు ఆయన పట్టుకోలేరు, లేదా వైఎస్ఆర్సీపీలో ఉన్నా కూడా ఆయన గౌరవంగానే చూస్తారు. లేదు ఇంకొక పార్టీ జనసేనలోకి వెళ్తారా బీజేపీలోకి వెళ్తారా అన్నది కూడా ఎవరికి వాళ్ళకి ఉండేటువంటి వ్యక్తిగత విషయం, పార్టీ మారటం అనేది. మరి దానికి ఇన్ని గందరగోళాలు ఎందుకు సృష్టిస్తున్నాడో అర్థం కావట్లేదు. సో ఇక Ab Venkateswara rao గారు కూడా అంతే. పోనీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో విభేదించి మరి వైసీపీలో చేరతారా Janasena లో చేరతారంటే అదేం లేదు, పార్టీ పెడతారంటారు. ఇప్పుడు చిరంజీవి కన్నా Ab Venkateswara rao గారికి ఫ్యాన్ ఫాలోయింగ్స్ ఏం లేరు నాకు తెలిసి, Pawankalyan కన్నా ఎక్కువ ఏం కాలేదు. ఈయన పార్టీ పెట్టి ఎప్పుడు సక్సెస్ అవ్వాలి, ఎప్పుడు నిలదొక్కుకోవాలి, ఎప్పుడు తెలుగుదేశం పార్టీని తొక్కేయాలి, ఎప్పుడు Janasena పార్టీని తొక్కేయాలి, ఎప్పుడు వైఎస్ఆర్సీపీని అనగదొక్కాలి, ఇవన్నీ జరిగే పనులేనా? సో మొత్తం మీద మాత్రం అటు తెలుగుదేశానికి ఇటు వైఎస్ఆర్సీపీకి వీళ్ళిద్దరూ కొరకరాని కొయ్యలుగా మారారని తెలియజేసుకోవచ్చు. అయితే వీళ్ళిద్దరిని మాత్రం ఖచ్చితంగా ఇరు పార్టీలు రెండు కూడా వీళ్ళిద్దరిని ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇబ్బంది పెట్టే పరిస్థితులు అయితే వస్తూ ఉంటాయి. సో ఇప్పటికైనా కూడా ఏదో ఒక సైడ్ డిసైడ్ అయ్యి ఉంటే ఎవరికి ఇబ్బంది ఉండదు. అంతేగాని అనవసరంగా గతంలో జరిగినటువంటి విషయాలన్నింటి మీద ఇప్పుడు రివ్యూలు పెట్టి ఇంటర్వ్యూలు పెట్టి వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా ఇబ్బందులు పరిస్థితి అయితే రాష్ట్రంలో ఏర్పడింది. Thank you.